హాయ్ అందరికీ, welcome to our channel. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక నిన్న శుక్రవారం టెట్ నోటిఫికేషన్ విడుదల కావడం జరిగింది తెలంగాణలో. ఈ టెట్ ఎగ్జామ్కి వచ్చేసి ఈసారి ఫీజు వెయ్యి రూపాయలుగా ఉంచడం జరిగింది. ఇంతకుముందు నాలుగు వందలే ఉండేవి, కానీ ప్రజెంట్ ఏంటంటే వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఒకవేళ రెండు పేపర్లు రాస్తే రెండు వేలు చెల్లించాలి. పేపర్ వన్కి థౌజండ్, పేపర్ టూకి థౌజండ్, మొత్తం రెండు వేలు చెల్లించాలి. ఇంతకుముందు నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఎగ్జామ్ ఫీజు వచ్చేసి నాలుగు వందలే. ఆన్లైన్ ఎగ్జామ్ కావడంతో భారీగా ఫీజులు పెంచినట్టుగా చెప్తున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి అయితే టెట్కు సంబంధించిన అప్లికేషన్స్ అయితే స్టార్ట్ అవుతాయి. Teacher eligibility test twenty twenty four పరీక్ష ఫీజు వెయ్యి రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించింది. రెండు పేపర్లు రాస్తే రెండు వేలు చెల్లించాలి. గతంలో ఒక పేపర్ రాసినా రెండు పేపర్లు రాసినా ఎగ్జామ్ ఫీజు నాలుగు వందలు ఉండేది. ఇంతకుముందు మనకు నాలుగు వందలే ఉండేది. పేపర్ వన్ టూ ఏవి రాసినా కానీ నాలుగు వందలే ఉండేది. కానీ ఈసారి వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. ప్రస్తుతం పెంచిన ఫీజును చూసి అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఆన్లైన్ ఎగ్జామ్ కావడంతో ఫీజును భారీగా పెంచినట్లు తెలుస్తుంది. సెంట్రల్లో కూడా ఎగ్జామ్స్ ఆన్లైన్లో జరుగుతుంటాయి, కానీ అంతగా ఫీజు ఏం పెంచరు. మనోళ్ళు ఏంటంటే థౌజండ్ రూపీస్, ఇప్పుడు థౌజండ్ రూపీస్ అంటే ఎన్ని వే ఎన్ని వందల కోట్లు వస్తాయి వాళ్ళకి. శుక్రవారం రాత్రి విద్యాశాఖ టెట్ డీటెయిల్డ్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఈ దీనికి సంబంధించి ఈ నెల ఇరవై ఏడు నుంచి ఏప్రిల్ పది వరకు అయితే మనం అప్లై చేసుకోవచ్చు. మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు అయితే దీనికి సంబంధించి ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఆన్లైన్లో ఎగ్జామ్ కాబట్టి ప్రతిరోజు కొంతమందికి ఎగ్జామ్ ఉంటుంది, ప్రతిరోజు కొంతమందికి ఎగ్జామ్ ఉంటుంది. కావున మే ఇరవై నుంచి జూన్ మూడు వరకు అయితే ఈ ఎగ్జామ్స్ అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ టెట్కు సంబంధించిన ఫలితాలు వచ్చేసి జూన్ పన్నెండున ఫలితాలు ప్రకటిస్తామని స్కూల్ ఎడ్యుకేషన్ కమిషనర్ శ్రీ దేవసేన గారు వెల్లడించారు. ఇక పూర్తి వివరాలు, టెట్కు సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి school edu dot Telangana dot gov dot ఇన్లో చూడాలన్నారు. అయితే టీచర్ల ప్రమోషన్లకు టెట్ క్వాలిఫై తప్పనిసరి కావడంతో టీచర్లు అలాగే ఇన్ సర్వీస్ టీచర్లు దరఖాస్తు చేసుకునేందుకు ఈసారి అవకాశం అయితే కల్పించడం జరిగింది. ఈ టెట్ ఎగ్జామ్ వచ్చేసి మనకి ఇప్పుడు ఎనిమిది భాషల్లో నిర్వహించనున్నారు. పేపర్ వన్ పేపర్ వన్ను ఐదో తరగతి వరకు టీచర్గా ఉండాలనుకునే వారికి, పేపర్ టూను ఆరో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు టీచర్గా ఉండాలనుకునే వారు అప్లై చేసుకోవచ్చు. టెట్ క్వశ్చన్ పేపర్ వచ్చేసి రెండు భాషల్లో ఉంటుంది. ఒకటైతే ఇంగ్లీష్ అయితే అందరికీ సేమ్ అండి, ఇంగ్లీష్లో కంపల్సరీ ఉంటుంది. అలాగే మనం ఇంకొక లాంగ్వేజ్, ఏ లాంగ్వేజ్ అయితే ఎంచుకుంటామో ఆ లాంగ్వేజ్, తెలుగు ఎంచుకుంటే ఇంగ్లీషు తెలుగు వస్తుంది, ఉర్దూ ఎంచుకుంటే ఇంగ్లీషు ఉర్దూ, అలాగే హిందీ, బెంగాలీ, కన్నడ, మరాఠీ, తమిళం, ఈ విధంగా మనకు ఎనిమిది భాషల్లో అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఈ టెట్కు సంబంధించి డిఎస్సిలో మనకు ఇరవై శాతం అయితే వెయిటేజ్ ఉంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.